నమస్కారం ప్రజారా. మా వాడు ఉన్నాడు జోగి రమేష్, మా పార్టీలో పెడన నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికైనాడు. chandrababu నాయుడు గారి ఇంటి మీదకి గొడవకు పోయి మంత్రి పదవి అన్న కళ్ళల్లో ఆనందం చూసినాడు. అన్న కళ్ళల్లో ఆనందం చూడాలా అనుకుని chandrababu నాయుడు గారి ఇంటి మీదకి పోయి మంత్రి పదవి తెచ్చుకున్నాడు. ఓకే, బాగానే ఉండదు. ఓడేదో కుక్క వేసేట్టు బిస్కెట్లు అంటే వేసినారు. మరిగినాడు జోగి రమేష్. ఈరోజు ఏమన్నాడో, ఏ కలుగులో దాక్కు ఉన్నాడో, ఒక నేను ఆ మాట వాడకూడదు కాబట్టి మా నేను వాడడం లేదో, ఒక అయినట్టు మూల కూర్చొని ఉన్నాడు. అర్థమైంటుంది, అర్థమయ్యే వాళ్ళకు. ఇంకపోతే వాడు కొడుకు జోగి రమేష్ గారి కొడుకు బొడ్డు కొయ్యలే వాడికి. ఇంకా బొడ్డు కొయ్యలే అంటే పిల్ల పిత్రేగాడు. ఈడి బతికెంత, ఈడెంత, ఈడి స్థాయి ఏంది, ఈడి నాయన స్థాయి ఏంది. chandrababu నాయుడు గారు, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రులుగా పనిచేసినారు. chandrababu నాయుడు గారికి ఏ విధంగా తెలుగు రాష్ట్రాల మీద తెలుగు రాష్ట్రాల మీద పట్టుండాది, తెలుగు రాష్ట్రాలు దేనికి మనం అభివృద్ధి చేసుకోవాలా, ఎటువంటి పరిశ్రమలు తెచ్చుకోవాలా, రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనేటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా డెవలప్ కూడా చేయగలుగుతాడనేటువంటి నమ్మకంతోనే ఈరోజు మనకు పదకొండు స్థానాలు కట్టబెట్టి వాళ్ళకు ఆ విధంగా మ్యాండేటరీ ఇచ్చినారు కూటమికి. అదేవిధంగా chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నటువంటి క్రమంలో తెలుగువారు ఎక్కడున్నా కూడా, ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కరూ నిరసన తెలియజేసినారు. అదేవిధంగా అందరికీ తెలుసు chandrababu నాయుడు గారు విజన్ అయింది, మన పార్టీ మన ycp పార్టీ విజన్ అయింది, chandrababu నాయుడు గారు ఏ విధంగా ఆలోచన విధానం ఉంటుంది, మన జగన్మోహన్ రెడ్డి అన్న ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో తెలుసు. బొడ్డుపోయినటువంటి జోగి రమేష్ బోగుగాడి కొడుకు ఏం మాట్లాడతాడు వినండి. విమర్శ చేయి, రాజకీయంగా విమర్శ చెయ్యండి. నేను మాట్లాడుతున్నాను, మన ycp పార్టీలో ఉండే వాళ్లకు మాట్లాడతా, తెలుగుదేశం వాళ్ళు మాట్లాడినా మాట్లాడేదే, ఎవరు మాట్లాడినా మాట్లాడతా. ఎందుకో మన పార్టీకి ఎక్కడ డ్యామేజ్ జరిగితే అక్కడ మనం తప్పకుండా మాట్లాడాలా. ఇటువంటి బొడ్డు కోయినటువంటి పిల్ల పిత్రేగాళ్ళు మాట్లాడితే అది మన పార్టీకి డ్యామేజు. అందుకే మనం నాకిచ్చుకొని ఈరోజు పదకొండు స్థానాలకు పడిపోయింది. అధికార మదము, అధికార అహంకారం వద్దు, అధికారం శాశ్వతం కాదు. ఈరోజు ఈడు నాయన మంత్రిగా ఉన్నాడని గోర్ఖ ఈడు వీడు చూడు మొఖం చూడంటున్నది, వీళ్ళంతా నేపాల్ వాళ్ళ లేకంటా ఉంటే గోర్ఖాలా, లేకంటా ఉంటే ఇంకొకటి ఇంకొకట ఏంది నాకు కూడా తెలియదు. సరే, ఏది ఏమైనప్పటికీ మాట్లాడటం తప్పు. ఇది నాకు కొంతమంది పంపించినారు, ఈడు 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 తిరగలుగుతాడా, ఈడు ఉండగలుగుతాడా, మాట్లాడటం ఎందుకైనా, ఎందుకు ఎందుకు మాట్లాడాలా? నీ నాయన మంత్రి నువ్వు కాదు. అబ్బా బా అబ్బాల పేర్లు బాబుల పేర్లు చెప్పుకొని తిరిగేవాడిని మొగోడు అనరు, వాడిని ఇంకొకటి అంటారు. అది ఏమంటారో మీరు కామెంట్లు తెలియజేయండి. ఇది అమ్మా బాబుల పేర్లు చెప్పుకొని బతికేటువంటి వాళ్ళను ఇంకొకటి అంటారు, మొగోడు అనరు. అది ఏందో మీరు కామెంట్లు తెలియజేయండి అని చెప్పి కోరుకుంటూ వీడియోలో ఈడు ఏం మాట్లాడతాడో విందాం ఒకసారి, చెప్పరా.
chandrababu నాయుడు కంటే పెద్ద రోగి ఎవడైనా ఉన్నాడా ఈ రాష్ట్రంలో?
chandrababu Naidu కంటే రోగి ఉన్నాడా?
మన జగనన్న కాడికి రోగి ఎవడున్నాడో లండన్కి పోయి సపరేట్గా లండన్కే పోయి మాత్రలు తెచ్చుకొని తింటున్నాడు రావులే, అది తెలుసుకో. ఏ నీకేం అవసరము? chandrababu Naidu గారు ఇదని అదని ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది నీకు? నీకేం సంబంధము? నీ నాయన మంత్రి, నువ్వు మంత్రివి కాదు. నీ నాయన శాసనసభ్యుడు, నువ్వు కాదు. నువ్వెందుకు ఏలు పెట్టి వాసన చూచావు? ఈరోజు బయటకు వచ్చి మాట్లాడే దమ్ము ఉన్నదా? నీ నాయన ఎట్ట పోయినాడు రా బోగ్గా? నేను అడుగుతున్నా నేను అడుగుతున్నాను వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా, స్వయం ప్రకటిత అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా, అన్నకు తోడుండేటువంటి వ్యక్తిగా, అన్న ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిగా నేను అడుగుతున్నా, ఏ కలుగులో దాక్కున్నాడు నీ నాయన? ఏ కలుగులో నువ్వు దాక్కున్నావు? ఈరోజు అన్నకు పదకొండు స్థానాలు పడిపోయినాయి, నడి రోడ్డు మీద వదిలి తెప్పిపోయినారు మీరంతా. అన్నకు ఎవడు తోడున్నాడు? ఇటువంటి లంగా మాటలు మాట్లాడినావు. ఎవడు దీన్ని సమర్థించేది? ఎవడు దీన్ని డ్యామేజ్ చేయకుండా చూడాలా? మీ ఇష్ట ప్రకారం మీరేమో నువ్వు ఒక దిక్కు, నీ నాయన ఒక దిక్కు మాట్లాడిపోతే ఎవడురా? ఎవడు మాట్లాడాలా? ఎవడు ఎత్తిపోసుకోవాలి దీన్ని? ఎవడికి అవసరము? ముడ్డి మీద కొడతారు ఇంకొకసారి మాట్లాడితే. జాగ్రత్త, కబడ్దారు బిడ్డ. చెప్పుగా.
శారీరక శారీరక రోగి, మానసిక రోగి కూడా chandrababu నాయుడు. అల్జిమర్స్ వ్యాధి ఉంది.
ఈడొక పేడు మూతేసుకొని పేడు ముఖమోడు ఈ పేడుగాడు మాట్లాడుతూ ఉంటే వినాలా? ఏమిరా, ఎందుకురా ఇట్లాంటి మాటలు మాట్లాడాల్సి వచ్చింది? వాళ్ళు టీవీలో వాళ్ళకు ఇట్లాంటి బ్రేకింగ్లే కావాలరా. వాళ్ళు గొట్టాలు తెచ్చి నోరు ముందు పెడతానే, మొహం కాడ పెడతాను, నువ్వు ఉబ్బిపోయి నీ ఇష్ట ప్రకారం మాట్లాడినావు. ఇప్పుడు మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది, దీన్ని ఏ విధంగా ఎత్తిపోసుకోవాలా? ఏమి చేస్తావాలా? ఏం అవసరం ఇది? దేనికి? నీ నాయన ఎట్టపోయినాడో తెలియదు, నువ్వు ఏడావు ఇప్పుడు పోనీ, నువ్వు బయటకు వచ్చి మాట్లాడు. మన మొగోడు అయితే అన్న దగ్గరికి పో, అన్న డ్యామేజ్ జరిగిపోయింది, ఇంక మనం పోరాడదాము, మనం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలచాలి మళ్ళాను అని చెప్పి మాట్లాడరా. అవులే మొక్కపోడా.
అంటే మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి చెప్పుకోవడానికి ఒక్క పథకం లేదు, చెప్పుకోవడానికి ఏమీ చేయలేదు.
చెప్పుకుంటానే మన పార్టీలో ఉన్నాయి. మన పార్టీలో ఏం రూల్ చెప్పుకోలేం. సినాయన గొడ్డలు పోటు వేశాడు, తల్లిని చెల్లిని రోడ్ల బడిగా తిప్పినాడన్నా, తల్లి కట్టుకున్న చీర గురించి చెల్లెలు కట్టుకున్న చీరల గురించి మాట్లాడతాడు. ఇంట్లో చేయలేని బట్టి ఇంట్లో అక్క చెల్లెమ్మలకు ఆడాళ్ళకు మంచి చేయలేని బట్టి జగనన్న రాష్ట్రంలో ఉండే వాళ్ళందరినీ చేస్తాడు. గంజాయికి హబ్బుగా మార్చినాడు, డ్రగ్స్కి హబ్బుగా మార్చినాడు, ఎర్రచందనం హబ్బుగా మార్చినాడు, రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్ముతాడు, సచివాలయం తాకట్టు పెట్టినటువంటి మొగోడు కూడా మనన్నే. ఇది మన చరిత్ర, ఇది మన ఆవులు. నీ బతుకు నువ్వు ఒరే బొడ్డు కోసాడు నువ్వు, నిన్నగా మొన్న బొడ్డు కోసారు నీకు. నువ్వు పెద్ద అవులే మాట, నువ్వు పెద్ద ముదురు ముదురు మాటలు మాట్లాడితే ఎవడేటి చెవుల్లో పూ పువ్వులు పెట్టుకొని లేరు, నీకు పెడతారు చెవిలో పూలు, నీ నాయనకి పెడతారు. ఇటాటి గడ్డి తినే మాటలు ఇంకొకసారి మాట్లాడినావంటే ఉరికి చురికి కొడతారు. వాళ్ళని నేను కూడా ఏం చేయలేను. అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పటికీ నేను ఏమి చేయలేనని మరొకసారి హెచ్చరిస్తూ, ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడి ఈసారి మాట్లాడేటప్పుడు అని తెలియజేసుకుంటూ మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.